నాకు జరిగింది.
హ్మ్.
నేను అప్పటికి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ లైన్లో ఉన్నా,
హుహు.
రైస్ బ్రాన్ నుంచి పవర్ సెక్టర్కి వెళ్ళలేదు. పామర్లో చైతన్య ఆయిల్స్ అని ఒక ఫ్యాక్టరీ ఉంది. అది ఎన్టీ రామారావు దూర బంధువులు ఎవరిదో.
హ్మ్.
సార్ పామర్లో మీ బంధువులది ఒక ఫ్యాక్టరీ ఉంది కదా, నేనున్న లైన్ కూడా సిమిలర్ యాక్టివిటీ అని చెప్తున్నప్పుడు ఆయన పామర్రు కాదు కురుమద్దాల అన్నారు.
ఆహాహా!
ఆ కురుమద్దాల పేరు నాకు తెలియదు,
అదే.
పామర్ ప్లాంట్ అంటారు దాన్ని అందరూ.
అదే. అవును.
అది ఉన్న గ్రామం కురుమద్దాలంట, పామర్కు ఆనుకుని ఉంటుంది అది.
కురుమద్దాల. అవును. అవును.
అప్పుడు తెలిసింది నాకు.
హుహు.
అంటే ఆయన పర్ఫెక్షను ఆ రేంజ్లో ఉంటుంది.
అదే. హుహు.
సరే, ఆయన రాత ముత్యాలు పేర్చినట్టు ఉంటుంది, అంత అద్భుతమైన.
ముత్యాల్లా ఉంటాయి. అవును.
నా రైటింగ్ ఉందంటే నాకే అర్థం కాదు, మళ్ళీ ఆలోచించుకోవాలి.
<laughs> హ్మ్.
ఆయన రాత కూడా అంటే ఒక మనిషి తత్వం, ఆయన రత్నాలు లాంటి మాటలు కానీ ముత్యాలు లాంటి రాతలు కానీ, దాన్ని బట్టే మనం ఆయన
అదే. హ్మ్. అవును. తెలుగుదేశం జెండా కూడా ఆయనే ఆర్ట్ వేశారట.
ఆయన సినిమా స్క్రిప్ట్ రెడీ చేసుకుంటాం కానీ అన్నీ ఇంకా ఎక్స్ట్రాడినరీ పర్సన్ ఆయన, మ్యాన్ ఆఫ్ పర్ఫెక్షన్. ఆయన
హ్మ్.
ఆయనకున్నదాన్ని ఆయన అపాత్రదానం చేయడండి.
అదే.
డబ్బు విషయంలో ఎంతో కష్టపడి పాలమ్మి సైకిల్ తొక్కి కష్టపడి ప్రతి పైసా కూడబట్టి పైకి వచ్చిన ఆయన నడమంతరపు సిరిగాడు కాదు, స్వయం కృషితో పైకి వచ్చినాడు ఆయన.
అవును. హ్మ్.
పరుల సొమ్ము ఒక్క పైసా కూడా ఆశించడు, అంత గొప్ప వ్యక్తి.
ఆశించరు.
ఊరికనే నీకు అంత ఇస్తాను నాకెందుకు, దత్తు గారు చెప్పాడు ఒకసారి నాకు, ఎదురులేని మనిషి అప్పుడు ఏదో బ్యాలెన్స్ పేమెంట్ ఏదో పాతి వేలు ఇవ్వాల్సి వస్తే ఆయన యాభై వేలు తీసుకెళ్ళి ఇచ్చాడంట.
హుహు.
సినిమా షూటింగ్ అయిపోయి ఇలా చేత్తో పట్టుకున్నారంటే, ఏం బ్రదర్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు
ఓకే. హ్మ్.
సార్ అంటే వాణిశ్రీకి అనుకోకుండా ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది.
ఓకే.
వాణిశ్రీకి కూడా కొంచెం ఆవిడకి ఇచ్చాం, దానిదేముంది వారికి ఇస్తే ఇవ్వండి, ఇప్పుడే వచ్చారు మీరు వృద్ధిలోకి రండి అని ఊరికేనే అమౌంట్ ఓపెన్ చేసి కూడా చూడాల, అలా చేత్తో ముట్టుకుని ఆయన మీరు ఎక్కువ ఇచ్చారు ఎంతంటే ఏదో యాభై వేలు అంటే పాతి వేలు తీసి ఇచ్చాడు, వెనక్కి ఇచ్చాడు ఆయన.
ఆ డిమాండ్ ఉండేది ఆవిడకి. హ్మ్. హ్మ్. వెనక్కిచ్చేసారు.
నా దత్తు గారు చెప్పాడు, అంత గొప్పవాడు ఆయన. పైసా పక్కోడిది ఆశించిన వ్యక్తిత్వం.
అదే. తన రూపాయిని తను జాగ్రత్త చేసుకోవటం.
ఆయన రూపాయి ఆయన
బహుశా శోభన్ బాబు గారు కూడా అలాగే ఉండేవాళ్ళేమో.
ఇదే ఏంటంటే డబ్బు విలువ తెలిసిన వ్యక్తి, డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి.
హ్మ్. అంతే కదా! హ్మ్.
పరాయి సొమ్ముకి ఆశపడిన వ్యక్తి, డబ్బు విలువ తెలిసిన వ్యక్తి
హ్మ్.
పెద్ద ఆయన. నాకు ఆయనతో మిగిలిన హీరోలు అందరితో ఉన్నదాంతో కంపేర్ చేస్తే కలిసింది తక్కువైనా ఆయన్ని నేను అర్థం చేసుకున్నది ఎక్కువ.
హ్మ్. అదే. చెప్తూ ఉంటారు కదా! మీ సర్కిల్‌లో అందరూ చెప్తూ ఉంటారు. వాళ్ళందరూ
ఎందుకు ఎందుకంటే డివిఎస్ రాజు గారు మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్.
హ్మ్.
నేను మెడ్రాస్లో పీయూసీ జాయిన్ అవుదామని ఒక రెండు నెలలు అక్కడ చదివి మళ్ళీ విజయవాడ వచ్చాను లయోలా కాలేజ్.
ఓకే. హ్మ్. హుహు.
అప్పుడు డివిఎస్ రాజు గారు ఆయన చాలా క్లోజు. సో ఆ టైంలో కూడా రామారావు గురించి వాళ్ళ లైక్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేవారు. వాళ్ళు చెప్పటం అదంతా కూడా
అవును. ఆయన జెంటిల్‌మెన్.
ఆయన చాలా పెద్ద, ఆయన చాలా గౌరవం ఇచ్చేవారు రామారావు డివిఎస్ రాజు గారు.
అవును.
రాజులంటే కూడా చాలా గౌరవంగా చూసేవారు ఆయన. ఆయన ఇంకోటి అసలు రామారావు గొప్పతనం అసలు పాయింట్ చెప్పాలి మీకు.
హ్మ్.
బాపిరాజు గారు మీకు ఏమవుతారు అంటే
అడిగారా?
మా ఫాదరు బ్రదరు అంటే కృష్ణమూర్తిరాజు గారు అంటే మా ఫాదర్ ఫాదర్ పేరు. వరకట్నం సినిమా షూటింగు అయింది అక్కడ ఆ ఏరియాలో, వెస్ట్ గోదావరిలో. అప్పుడు మా అక్కడ అయింది.
తాడేపల్లిగూడెమా అండి? తాడేపల్లిగూడెం దగ్గర?
బట్ మా ఈ ఏరియాకి ఎందుకని వచ్చారు, మా గ్రాండ్ ఫాదరు ఆయన్ని భోజనాన్ని పిలిచారు.
హ్మ్. ఓకే.
మా గ్రాండ్ ఫాదర్ ఆతిథ్యంలో ఆయన చాలా, రాజులంటేనే కొంచెం ఆతిథ్యం ఎక్కువ.
హ్మ్. ఆతిథ్యం ఎక్కువ.
ఆ రోజు పదిహేను రకాలు రామారావు భోజనం బాగా చేస్తారు కదా, చాలా బాగుందని చెప్పి మెచ్చుకున్నట్టున్నారు. అది మా వాళ్ళు ఎప్పుడో చెప్పేవారు, రామారావు మన ఇంటికి ఒకసారి భోజనానికి వచ్చాడు, ఈ డైనింగ్ టేబుల్ మీద రామారావు కూర్చుని భోజనం చేశాడు అనేది సంజీవ్ రెడ్డి గారు వాళ్ళందరూ చాలాసార్లు వచ్చారు.
హుహు.
So Ramarao is a speciality, Ramarao కూడా ఇక్కడ ఈ టేబుల్ మీద భోజనం చేశారు అనేది ఇంతకుముందు విన్నాం.
ఓకే.
రామారావు అది చెప్పి ఆ రోజు మేము వారి భోజనం చేసాం, ఈ రోజుకి మర్చిపోలేం వారి ఆతిథ్యం అని బాపిరాజు గారు ఒకసారి అసెంబ్లీలో ఎప్పుడు గౌరవంగా రామారావు ఈయన చాలా గౌరవం ఇచ్చేవాడు, ఈయనకి రామారావు అంటే ప్రాణం.
హ్మ్.
కానీ ఒకసారి అసెంబ్లీలో ఏదో నేనేదో నిజం గుర్రం మీద తిరిగాను, మీకులాగా చెక్క గుర్రాలు కాదని ఏదో స్టేట్మెంట్ ఇచ్చానంట కదా.
అవును. అవును.
మా గురించి వారు తప్పుగా మాట్లాడారు, అయినా నేను బాధపడలేదు, ఎందుకంటే వారి తండ్రి గారి భోజనం చేశాం.
ఆహా! ఓకే.
లేచి నుంచి కాళ్ళ దండం పెట్టా.
ఆ!
ఆ మాట ఆయన అన్నప్పుడు టక్కున కుర్చీలోంచి లేచి ఆయన టేబుల్కి అవతల పక్కుంటే వెళ్ళి కాళ్ళ దండం పెట్టా.
అదే. హ్మ్.
అటువంటి వ్యక్తిత్వం ఉంటుందండి ఎవరికన్నా.
అవును.
ఇవాళ వీడింట్లో భోజనం చేస్తే ఆ కొడుకు ఎవరిని వేసి పడి దబ్బాడు వీడు, లేకపోతే తిల్లు కట్టాడా
<chuckles> అదే.
అని ఒళ్ళు బలిసిందిరా పది కూరలు అని ఇలాగ మాట్లాడి వ్యక్తులు ఉన్న రోజుల్లో అరవై ఏళ్ళు భోంచేసిన ఆయన డెబ్బై ఏడు, ఎనభై ఏడు, తొంభై నాలుగులో అంటే పాతికి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత వారి భోజనం తిన్నాం, అందుకని వారి కుమారుణ్ణి మన్నించాం అంటే ఇంకా సంస్కారానికి కృతజ్ఞతగా అసలు ఎంతకంటే ఆర్టిస్టిక్ ఏమైనా ఉంటుందండి?
హ్మ్. అందుకే పెట్టాడు. హ్మ్. అదే. అదే. అల్టిమేట్ అది.
అసలు అవకాశం లేదు.
అవును. హ్మ్.
అది అంత మూర్తిభవించిన మంచితనం రామారావు గారు.
అవును. హ్మ్. అంతే. ఇప్పుడు నైన్టీ ఎయిటీ ఎయిటీ త్రీ ఎన్నికల్లోనండి అంత వేవ్‌లో కూడా బాపిరాజు గారు గెలవడం అనేది చాలా ఆశ్చర్యం వేసింది అందరికీ. అంటే అంత క్రేజ్ వరుస పెట్టి సక్సెస్‌లో ఆయన రావటం కూడా ఏంటండి అది?
అంటే ఆయన జనాల్లో బాగా మమేకం అయ్యేవారు,
పేరు పెట్టి పిలిచేవాళ్ళు ప్రతి ఒక్కరిని.
జ్ఞాపక శక్తి కూడా అపారం.
హ్మ్.
ఆయనకి ఎవరన్నా సెల్ ఫోన్లో టెలిఫోన్లో పది సంవత్సరాల తర్వాత ఎవరన్నా మాట్లాడినా కూడా ఆ వాయిస్ గుర్తుపట్టి పేరెట్టి పిలుస్తాడు.
హ్మ్. <chuckles> అదే.
అదొక ఎక్స్ట్రాడినరీ మెమరీ ఆయన, ఎక్స్ట్రాడినరీ మెమరీ.
అవును.
రాజకీయ నాయకుడికి అది చాలా అవసరం, అది ఆయనకి
చాలా అవసరం. అది చాలా హెల్ప్ అయింది ఆయనకి ఆ రాజకీయాల్లోకి వచ్చాక అది.
చాలా హెల్ప్ అయింది.
హ్మ్.
రామారావు కూడా ఆయన ఆ క్యాంపెయిన్కి తిరిగినప్పుడు
హ్మ్.
కైకలూరు వెళ్ళా, బాపిరాజు గారికి అగేన్స్ట్గా క్యాంపెయిన్కి కైకలూరు వెళ్ళా.
హ్మ్. హుహు.
అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ రామారావు గారి గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎన్నో ఎగ్జాంపుల్స్.
అవును. అవును. చాలా విషయాలు చెప్పారండి. Thank you అండి.
ఓకే అండి రామసుందర్ గారు.